హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకు మరో 2 గంటల్లో డబ్బులైతే ఖాతాలోకి పడబోతుందండి. సో ఈ యొక్క డబ్బులను మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరి ఖాతాలలోకి వేస్తుంది, ఎవరెవరికి డబ్బులు రావు, అలాగే ఈ డబ్బులను మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి జమ చేయబోతుందో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మరియు మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో ఒక్కొక్క తల్లి ఖాతాలోకి ₹15,000 చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో, అనగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, ఈ యొక్క పద్ధతిలో అర్హుల ఖాతాలలోకి డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తాజాగా మనకు ఈ రోజున 9,400 కోట్ల రూపాయలనైతే విడుదల చేసేందుకు కంప్యూటర్ల బటన్ నొక్కి నేరుగా అర్హుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఎవరెవరికి వస్తాయి అని తెలుసుకోవడానికి మనం ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి అర్హులు జాబితానైతే మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అర్హులను ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది అంటే మొట్టమొదటిగా మనకు 10 పాయింట్స్ వైజ్గా అయితే మనకు ఈ యొక్క మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క 10 రూల్స్ని బేస్ చేసుకుని ఈసారి మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ 10 పాయింట్లలో మొట్టమొదటి పాయింట్ వచ్చేసి విద్యార్థికి సంబంధించి ఒక 2 పాయింట్లు అయితే ఉన్నాయండి. ఈ 2 పాయింట్స్ తర్వాత వాళ్ళ యొక్క పేరెంట్స్కి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కిందకైతే వస్తుందన్నమాట. సో మొట్టమొదటి పాయింట్ వచ్చేసి సో విద్యార్థికి 75% హాజరు ఉండాలి. ఈ 75% హాజరున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. అందులో ఈ 75% అటెండెన్స్ కలిగినటువంటి విద్యార్థులకి వాళ్ళకి వయసు 1వ తరగతి నుంచి 12వ తరగతి మధ్యలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 6 సంవత్సరాలు నిండి ఉంటేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి. 6 సంవత్సరాల కంటే ఏజ్ తక్కువ ఉంటే రాదన్నమాట. సో ఇక వచ్చేసి మనకు ఈ యొక్క స్టూడెంట్స్ సంబంధించి రెండోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి విద్యా సంస్థల్లో చదువుతుంటారో వారికి మాత్రమే వస్తాయి. సో ప్రైవేట్ అని లేదు, గవర్నమెంట్ అని లేదు, ఏ స్కూల్ అయినా కానీ నో ప్రాబ్లం. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన విద్యా సంస్థ అయి ఉండాలంటే సర్టిఫైడ్ అయి ఉండాలి, అప్పుడే డబ్బులు అయితే వస్తాయి. ఇక మూడో పాయింట్గా చూసుకున్నట్లయితే విద్యార్థి యొక్క తల్లి లేదా సంరక్షకులకు ఖచ్చితంగా రేషన్ కార్డుతో ఆధార్ కార్డు అనేది ఈకేవైసీ చేసుకుని ఉండాలి. సో దీనిపైన రీసెంట్లీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ లేదని చాలామందికి అయితే మనం వీడియోస్ ద్వారా చాలామందికి కూడా తెలియజేశాము. ఇప్పటికీ మీరు చేసుకోకపోతే సింపుల్, మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళేసి రేషన్ డీలర్ దగ్గర ఈ పాస్ మిషన్ ఉంటుంది కదా, అందులో ఈకేవైసీ మీ యొక్క వేలుముద్ర అప్డేట్ చేసుకొని సరిపోతుంది. ఇక మనకు నాలుగో పాయింట్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యార్థి యొక్క తల్లి లేదా సంరక్షకులు వాళ్ళ ఫ్యామిలీ అనేది ఎలిజిబిలిటీ కిందకు ఉందా లేదనేది కేటగిరీ అయితే ఉంటుందన్నమాట. సో అందులో వచ్చేసి మనకు మొట్టమొదటిగా చూసే విషయం ఏంటంటే వీళ్ళకి ఈ యొక్క రేషన్ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగే ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, లేదా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క పథకాన్ని నుంచి వాళ్ళని తొలగించడం జరుగుతుంది. ఇక ఐదోదిగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫ్యామిలీస్లో గవర్నమెంట్ ఉద్యోగులు కానీ లేదా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్న వారు ఎవరైనా సరే వాళ్ళు కనుక ఉన్నట్లయితే, అంటే మాజీ సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ స్కీమ్ నుంచి తొలగించడం జరుగుతుంది. ఎంపీలు యూపీలు అందరూ కూడా పోతుందన్నమాట. ఇక ఆరో పాయింట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపబడుతున్నటువంటి వాళ్ళలో మున్సిపాలిటీ కార్మికులు ఉంటారో వాళ్ళకైతే అవకాశం ఉంటుందండి, పథకం నుంచి వారిని తొలగించరు. ఇక ఏడో పాయింట్గా చూసుకున్నట్లయితే కారు కలిగిన వారు, అంటే కారు లేదా నాలుగు చక్రాల వాహనాలు ఎనీథింగ్ ఏదైనా సరే ట్యాక్సీ కాకుండా, ట్యాక్సీలకైతే ఇందులో పర్మిషన్ అయితే ఉంటుంది. నాలుగు చక్రాల వాహనాల్లో ట్రాక్టర్కి ప్లస్ ట్యాక్సీకి అయితే మనకు ఈ యొక్క మనకు వెసులుబాటు ఇచ్చారు. కానీ మిగిలిన వాటన్నిటికి కూడా ఖచ్చితంగా అయితే మనకు ఈ పథకం నుంచి తొలగించారు. కరెంటు బిల్లు మాత్రం 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడకూడదు. పట్టణాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాలలో కావచ్చు, ఇంటి విస్తీర్ణం మనం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలలో మనకు 18 అంకణములు లేదా 3 సెంట్ల కంటే ఇంటి స్థలం ఎక్కువై ఉండకూడదు. పట్టణ ప్రాంతాలలో వచ్చేసి మనకు 1000 చదరపు అడుగుల కంటే ఇంటి స్థలం మించకుండా ఉండాలి. సో ఇట్లాంటి రూల్స్ అయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను అయితే గుర్తిస్తున్నారు. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇవన్నీ కలిపి ఎలిజిబిలిటీ క్రైటీరియాలో చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా తల్లికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో లింక్ అయితే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. సో చాలామంది ఎన్పిసిఐ లింక్ అంటే ఏంది బ్రదర్ అంటున్నారు. ఎన్ అంటే నేషనల్, ఎన్పి అంటే పేమెంట్, సి అంటే కార్పొరేషన్, I అంటే India. So National Payment Corporation of India అంటే మన భారతదేశంలో ప్రభుత్వం కానీ ఎక్కడి నుంచైనా సరే మన ఆధార్ కార్డుని బేస్ చేసుకొని పేమెంట్ చేయడాన్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. సో ఇదైతే మీరు చేసుకోండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఈ 2026-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి ₹15,000 చొప్పున విడుదలైతే చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు మొత్తానికి చూసుకున్నట్లయితే 64 లక్షల మంది అర్హులున్నారు. ఈసారి మనకు 64 లక్షల మందికి డబ్బులు వేస్తారా అంటే లేదండి. రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి మనం 2 విడతల రూపంలో వేద్దాం అమ్మఒడి అనేసి చెప్పేసి చెప్పారనమాట. కానీ 2 విడతల్లో అంటే ఒకసారి 7,500, ఒకసారి 7,500 వేద్దామని చెప్పినప్పుడు సో చాలామంది మంత్రులందరూ కూడా ఇలా వేస్తే ప్రజల నుంచి వ్యతిరేకత ఎక్కువగా వస్తుంది. సో కాబట్టి అలా కాదండి, మనం ఈసారి 15,000 రూపాయల చొప్పున వేసేద్దామని చెప్పినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుందండి. సో ఒకేసారి మనం 15,000 రూపాయలు వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు 64 లక్షల మందికి 15,000 రూపాయల చొప్పున వేయాలంటే చాలా అంటే చాలా బడ్జెట్ అయితే అయిపోతుంది. సో ప్రస్తుతానికి మనం ఈ యొక్క బడ్జెట్ కేటాయించినటువంటి అమౌంట్ వచ్చేసి 9,400 కోట్ల రూపాయలు మాత్రమే. అయితే ఇందులో ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే వేయడానికి చూద్దాము. అంటే కుటుంబంలో ముగ్గురు పిల్లలు లేదా ఇద్దరు పిల్లలు ఉండి ఇద్దరు కూడా అర్హులు, ముగ్గురు అర్హులు కనుకైతే అందులో ఒకరికి మాత్రమే డబ్బులు వస్తుంది. అంటే 15,000 రూపాయలు మాత్రమే ఒక తల్లికి వస్తుంది. గతంలో అమ్మఒడి పథకం కింద గత ప్రభుత్వం కూడా మనకు విద్యార్థుల లెక్కల్లో కాకుండా డైరెక్ట్గా స్టూడెంట్స్ని కాకుండా వాళ్ళ యొక్క పేరెంట్స్ని అయితే మనకు పరిగణలోకి తీసుకొని డబ్బులు అయితే వేసేవాళ్ళు. ఒక్కొక్క తల్లికి ఒక్కొక్క అమౌంట్ లెక్కనే వేసేవాళ్ళు. అయితే మన యొక్క రాష్ట్ర ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి సర్కార్ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తామని చెప్పారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఇప్పుడు వీలేకపోతున్నామని చెప్పేసి మళ్ళీ అయితే చెప్తున్నారనమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు మాత్రమే ఈసారి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల రూపంలో అయితే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలకు అయితే వస్తాయి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి అని చెప్పేసి మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే బేసిక్గా మనకు వచ్చేసి జూన్ 12, 2025 సంవత్సరానికి సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి మనకు జూన్ 12వ తారీఖునైతే విడుదల చేయరండి. సో మనకు జూన్ 14 లేదా జూన్ 20వ తారీఖు పైన అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈ పథకాన్ని చాలాసార్లు వాయిదా వేస్తూ వచ్చారు. అలాగే దీనికి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేసినప్పటికీ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు. సో చాలామంది అయితే మనకు జూన్ 12 అంటున్నారు. సో మనకు జూన్ 12నైతే విడుదల చేసే అవకాశం లేదు. ఎందుకనంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ రావాలి. ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క తాత్కాలిక టెంపరీ ఎలిజిబుల్ లిస్ట్ అయితే వచ్చింది. సో దాని అయితే మీరు చెక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ అవ్వాలి. అలాగే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేసేటప్పుడు మనకు పక్కాగా ఒక ప్లేస్ అంటూ ఎన్నుకుంటారన్నమాట. అక్కడ ఒక సభ నిర్వహిస్తారు. ఆ సభ నిర్వహించి అక్కడ గ్రాండ్గా ఈ యొక్క స్కీమ్ని అయితే లాంఛనంగా ప్రారంభిస్తారు. సో ఇవి ఎక్కడా కూడా ఇంతవరకు బయటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది రాలేదు కాబట్టి ఈ స్కీమ్ని అయితే మనకు మరో 2-3 రోజుల్లో అయితే విడుదల చేసే అవకాశం ఉంది. సో ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ రోజు రేపు మనకు ఖచ్చితంగా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన అనంతరం మనకు ప్లేస్ అయితే వీళ్ళు అనౌన్స్ చేస్తారన్నమాట. పలానా ప్లేస్లో మీటింగ్ అనేది ఉంటుందని చెప్పేసి చెప్తారు. సో మీటింగ్ అనేది ఉన్న తర్వాత నెక్స్ట్ డబ్బులు అనేది ఆ స్టేజ్ పైన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సభ ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఖచ్చితంగా ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చినప్పుడు మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఖచ్చితంగా ఈ యొక్క తల్లులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు విడుదల చేస్తారు, పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు నేను మీకు సేకరించి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రెగ్యులర్గా మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.